హాయ్, అందరికీ నమస్తే అండి. ఇది శ్రీ గొల్లపూడి శ్రీకర్ వెంచర్ అండి. ఈ వెంచర్లో ఇది కమర్షియల్ ప్లాటు. పడమర దక్షిణం, దక్షిణం వచ్చరికి సిమెంట్ రోడ్డు, పడమర వచ్చరికి మెట్ రోడ్డు అండి. చుట్టూ ఇల్లే ఉంటాయి, గ్రూప్ హౌజులు, ప్లా అపార్ట్మెంట్ ప్లాట్స్ ఉన్నాయి. Ready to construction commercial plot number one. గజం వచ్చేసరికి అరవై వేలు చూస్తున్నారండి. Shri Venkateswara real estate nine seven zero five seven zero eight three double nine. ఆసక్తి ఉన్నారు కాల్ చేయొచ్చు. ఇది టూ రోడ్స్ అండి, రెండు రోడ్ల కార్నరు, పడమర దక్షిణం, గొల్లపూడి శ్రీకరి వెంచర్లో ఉంది. నాన్ లేఅవుట్ ప్లాట్ అండి. అరవై ఎనిమిది యాభై నాలుగు. అరవై ఎనిమిది వచ్చేసరికి ఏమో పడమర ఫేసింగ్ ఉంటుందండి, యాభై నాలుగు దక్షిణం ఉంటుంది. నెంబర్ వన్ కమర్షియల్ ప్లాటు ఇది. ఓకే, ధన్యవాదాలండి. Shri Venkateswara real estate nine seven zero five seven five seven zero eight three double nine. Vijayawada పరిసర ప్రాంతాల్లో ఎక్కడైనా కమర్షియల్ బిల్డింగ్లు కానీ, కమర్షియల్ ప్లాట్లు కానీ, ఓపెన్ ప్లాట్లు కానీ, పొలాలు కానీ, అపార్ట్మెంట్లు two B H K three B H K plots కానీ మీకు ఏమి కావాలన్నా కొనిపెట్టబో కొనాలన్నా అమ్మాలన్నా నన్ను సంప్రదించగలరు. Shri Venkateswara real estate nine seven zero five seven zero eight three double nine. ఆసక్తి ఉన్నవారు కాల్ చేయగలరు. మీ అమ్మాయి ఉన్నా కూడా నేను అమ్మి పెట్టగలుగుతానండి. ఓకే, ధన్యవాదాలు.